స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో నూట పన్నెండు రోజుల సమయంలో గత ప్రభుత్వం అప్పు చేసింది, అప్పు చేసి అప్పుల కుప్పగా మార్చింది. లంక బిందెలు పెట్టుకొని ఉన్నాయని వస్తే ఉత్త బిందెలు, రబ్బర్ బిందెలు కూడా లేవని కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే సాక్షాత్ ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాట ఇది. కానీ ఇక్కడ పరిణామాలు ఎలా ఉన్నాయంటే నూట పన్నెండు రోజుల్లోనే పద్దెనిమిది వేల ఒక వంద పద్దెనిమిది కోట్ల అప్పు చేసారు. ఎవరు చేసారు? కాంగ్రెస్ పార్టీ చేసింది. కాంగ్రెస్ పార్టీ లెక్కలతో సహా ఒకసారి మాట్లాడుకుందాం. ఏ రోజు ఎంత ఎంత తెచ్చుకురో ఒకసారి మాట్లాడుకుందాం. ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు రూపాయలు పద్నాలుగు వందల కోట్లు. రెండవది, రెండోసారి అప్పు ఎప్పుడు తెచ్చుకురంటే పదహారు జనవరి రెండు వేల ఇరవై నాలుగు. ఒకటెప్పుడు డిసెంబర్ ఇరవై మూడు. అంటే వీళ్ళ ద్వారా డబ్బులు లేకపోయినా సరే డబ్బులు లేకపోయినా సరే రైతులను ఏమని మోసం చేసిరయ్యా అంటే రైతులను ఏమని మోసం చేసిరు? డిసెంబర్ తొమ్మిది రైతు రుణమాఫీ అని చెప్పారు. అంటే వీళ్ళు మా మోసం చేయాలి అనే కుట్ర దాగి ఉన్నది అని ఇప్పుడు అర్థమవుతా ఉన్నటువంటి విషయం. అంటే ఇక్కడ డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు మూడున పద్నాలుగు వందల కోట్ల అప్పు తీసుకొని వచ్చారు. రెండవది ఎప్పుడు తీసుకొని వచ్చారు? పదహా పదహారు జనవరి రెండు వేల ఇరవై నాలుగు. ఎంత? సాక్షాత్తు రెండు వేల కోట్లు తీసుకొని వచ్చారు. ఫిబ్రవరి మళ్ళీ మూడోది ఎప్పుడు తీసుకొచ్చారు? ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు వెయ్యి కోట్లు తీసుకొని వచ్చారు. ఎప్పుడు తీసుకొచ్చారు? ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు వెయ్యి కోట్లు తీసుకొచ్చారు. మళ్ళా దాదాపు ఫిబ్ ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు రూపాయలు రెండు వేల కోట్లు తీసుకొని వచ్చారు. తర్వాత ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై నాలుగు వెయ్యి కోట్లు తీసుకొని వచ్చారు. మళ్ళా మార్చ్ ఈ నెల మార్చ్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల కోట్లు. మార్చ్ పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల కోట్లు. మార్చ్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల కోట్లు. ఇక్కడ మార్చ్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు రూపాయలు పదిహేడు వందల పద్దెనిమిది కోట్లు తీసుకొని వచ్చారు. దీంట్లో వల్ల ఏమైనా ఒరిగిందా రాష్ట్రానికి అంటే ఏం ఒరిగింది అంటే జీరో జీరో.
జీరో. వీళ్ళు తీసుకొచ్చింది ఎంత? పద్దెనిమిది వేల ఒక వంద పద్దెనిమిది కోట్లు. అయితే ప్రజలారా, పూర్తి స్థాయిలో ఇక్కడ రూపాయలు పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది కోట్లు రేవంత్ సర్కార్ అప్పు అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చినాం. అయితే మంగళవారం మరో రూపాయలు పదిహేడు వందల పద్దెనిమిది కోట్లు. ఈ నెల పంతొమ్మిదిన రూపాయలు రెండు వేల కోట్ల రుణం, వారం రోజుల్లోనే మరోసారి అప్పు. సెక్యూరిటీ బాండ్లు విక్రయిస్తున్న ప్రభుత్వం. నూట పన్నెండు రోజుల్లో రూపాయలు పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది కోట్ల అప్పు. హడ్కో నుంచి మరో రూపాయలు మూడు వేల కోట్ల రుణం. సగటున రోజుకి రూపాయలు నూట అరవై ఒక్క కోట్ల అప్పు. సగటున రోజుకి నూట అరవై కోట్ల అప్పు. గత ప్రభుత్వం ఎంత మిగిల్చిపోయింది అప్పు? గత ప్రభుత్వం ఎంత మిగిల్చిపోయింది వీళ్ళకు? ఆరు పాయింట్ డెబ్బై ఒక్క లక్ష కోట్లు. ఆరు ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి కోట్ల అప్పు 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 ఉండే తెలంగాణకి అప్పు ఉండే. మరి ఇప్పుడు ఎంత అయింది? మరి ఇప్పుడు ఎంత అయింది? పద్దెనిమిది నూట పన్నెండు రోజులలోనే మూడు హడ్కో నుంచి మరో మూడు కోట్లు. అంటే వీళ్ళు అప్పు తీసుకొని వచ్చారు ప్రజలారా. ఈ అప్పు మనకేమైనా యూజ్ అయ్యిందా అంటే వీళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల రూపంలో కావచ్చు, వీళ్ళు ఇచ్చినటువంటి విషయాల్లో కావచ్చు, వీళ్ళు ఇచ్చినటువంటి దాంట్లో కావచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. తెలంగాణలో ఎంత ఉన్నది అప్పు అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు అప్పు ఎంత ఉన్నదంటే సగటున రోజుకి నూట అరవై ఒక్క కోట్ల అప్పు సగటున. ఇక్కడ తెలంగాణ సర్కార్ వచ్చినాక నూట పన్నెండు రోజులైంది. తెలంగాణ సర్కార్ వచ్చి రోజులైంది కదా. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఫస్ట్గా నూట పద్దెనిమిది వేల కోట్లు కదా, పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది కోట్లు కోట్లు కదా. మరి ఈ నూట పద్దెనిమిది పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది కోట్లకు సంబంధించినటువంటి వార్తలు ఏమైనా ఉన్నాయా? అసలు దీనివల్ల ఏమైనా జరిగిందా అని మాట్లాడుకుందాం. అసలు ఏమేమి ఇచ్చారు మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆరు గ్యారెంటీలు అన్నారు కదా, ఆరు గ్యారెంటీలు అన్నారు కదా, ఆరు గ్యారెంటీలు అని అన్నారు కదా, మాట్లాడుకుందాం దీని గురించి. ఒకటి, ఆరు గ్యారెంటీల భాగంగా ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు. రెండోది రైతు భరోసా, రైతు భరోసా, మూడవది చేనేత, నాలుగవది మహాలక్ష్మి, ఐదవది గృహ గృహజ్యోతి. ఇక్కడ ఎట్లా ఉన్నది, ఎట్లుంది ప్రజలరా? ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా. ఇందిరమ్మ ఇల్లు అరువులు ఎవరికైనా వచ్చిరా? పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది కోట్ల అప్పు చేసిరు కదా, దీంట్లో ఇందిరమ్మ ఇల్లు ఎవరికైనా ఇచ్చిరా? లేదు, ఇది కాలేదు. రైతు భరోసా పేరు మీద, రైతు భరోసా మీద ఎన్ని ఉన్నాయండి? రైతు భరోసా మీద ఒకటి రైతు బంధు, రైతు బంధు రెండవది అంటే రెండు, ఇది ఈ రైతు భరోసా కిందకే వస్తుంది కాబట్టి రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ ఇంతే కదా. ఇక్కడ రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తారన్నారండి? డిసెంబర్ తొమ్మిది, డిసెంబర్ తొమ్మిది, డిసెంబర్ తొమ్మిది అంటే వీళ్ళు అప్పు ఎప్పుడు తీసుకొచ్చారు? సరే ఇప్పుడు అంటే డబ్బులు లేవు, వీళ్ళు అప్పుడెప్పుడు తీసుకొచ్చారు? డిసెంబర్ డిసెంబర్ ఇరవై మూడు ఇప్పుడు తీసుకొని వచ్చారు. మరి ఇదంతా బాగానే ఉన్నది కదా, నూట పద్దెనిమిది పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది కోట్లు ఎక్కడ మీరు ఇక్కడ రైతు భరోసా ఇవ్వలేదు, చేనేత బంద్ ఇవ్వలేదు, చేనేత భరో మహాలక్ష్మి కింద ఉచిత నలభై ఎనిమిది గంటల్లోనే బస్ అని చెప్పారు, సరే అది నడుస్తూ ఉన్నది. కానీ ఇక్కడ మహాలక్ష్మి పేరు మీద కూడా ఏదైతే మహాలక్ష్మి కూడా కొత్త బస్సులు లేవు, బస్సులను బస్సుల సీట్లు పొడిగించారు. ఇక్కడ గృహజ్యోతి, గృహజ్యోతి కింద ఎంత ఇస్తా అన్నారండి? ఐదు వందల సిలిండరు, అది కూడా సబ్సిడీతోటి ఇప్పుడు రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు కదా, రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు. మరి ఇంత చేసినాక మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఇంకేమున్నాయా అంటే, ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఒకటి ఉన్నది. ఏమున్నది? తెలంగాణలో పింఛన్లు, పింఛన్లు ఉన్నాయి. ఈ పింఛన్లు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి దొంగ హామీలు ఉన్నాయే, నాలుగు వేల పదహారులు దివ్యాంగులకు ఆరు వేల పదహారులు, ఇవి పూర్తి చేయలేదు. ఇవన్నీ ఏమి పూర్తి చేయలే మరి, ఇవన్నీ పూర్తి చేయలే. కానీ ఎలా మరి ఎలా చూడవచ్చు దీన్ని? పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది కోట్ల అప్పు అయింది అంటారు కదా, అసలు ఈ అప్పు ఎవరు భరించాలి? పింఛన్లు ఇవ్వలేదు, ఇక్కడ ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వలేదు, రైతు భరోసా కింద రైతు బంధు సగం మందికి ఎగరేసారు, అసలు ఇంకా చాలామందికి రాలేదు. యాసంగి పంటకు ముందు రావాల్సినటువంటి పంట ఇంకా రాలేదు. ఇక్కడ మహాలక్ష్మి కింద బస్సులు కొత్త బస్సులు తెచ్చినా కొత్త బస్సులు తేలేదు, ఉన్న బస్సులను అడ్జస్ట్ చేస్తూ ఉన్నారు. మరోవైపేమో గృహజ్యోతి రెండు వేల ఐదు వందలు ఇచ్చారా అంటే రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదు. ఆ విధంగా ఐదు వందలకు సిలిండర్ అన్నారు, మళ్ళీ కాకపోతే పాత రేటు వెయ్యి వెయ్యి రూపాయలు కట్టించుకుంటారు. సబ్సిడీ కింద సబ్సిడీ కింద మళ్ళీ మన బ్యాంకులలో జమ చేస్తారంట, బ్యాంకులలో జమ చేస్తా అన్నారు. ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి దరఖాస్తులలో దరఖాస్తులలో ఎక్కడైనా బ్యాంక్ నెంబర్ మెన్షన్ చేసిరా? నెంబర్ వన్ పాయింట్ ఎక్కడా లేదు. సరే, ఆల్రెడీ అక్కడ డాటా ఉన్నది, ఎవరైతే లేదో ఎవరికి లేవు. గృహ ఇందిరమ్మ ఇళ్ళ కింద ఐదు లక్షల రూపాయలు అన్నారు, ఇవి లేవు. ఏమీ లేకుండా నూట పద్దెనిమిది పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది కోట్లు ఒక వంద పద్దెనిమిది కోట్లు పద్దెనిమిది వేల ఒక వంద పద్దెనిమిది కోట్లు ఎట్లా అప్పయింది? ఖర్చు తగ్గిస్తా అని చెప్పి రైతు బంధుకి సంబంధించిన రైతుల పొట్టగొట్టడానికి ప్రయత్నిస్తున్నటువంటి సర్కార్ మరి నూట ప పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది కోట్లు ఎట్లయిందో ఒకసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది తెలంగాణ ప్రజలకు. అయితే రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి రిజర్వ్ బ్యాంకు నుంచి అప్పులు తెస్తూనే ఉంది. డిసెంబర్ ఇరవై మూడున ప్రారంభమైన అప్పులు తేవడం ఇప్పటికే ఇప్పటికే కొనసాగుతూనే ఉంది. మంగళవారం రోజు కొత్తగా మరో రూపాయలు ఏ పదిహేడు వందల పద్దెనిమిది కోట్లు అప్పుగా పట్టుకొచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ప్రభుత్వ సెక్యూరిటీ బాండ్ల అమ్మకం ద్వారా అప్పులు తీసుకొస్తున్నారు. గతేడాది డిసెంబర్ ఇరవై మూడున రూపాయలు పద్నాలుగు వందల కోట్లు, ఈ ఏడాది జనవరి పదహారున రెండు వేల కోట్లు, జనవరి ఇరవై మూడున వెయ్యి కోట్లు, ఫిబ్రవరి ఆరున రూపాయలు రెండు వేల కోట్లు అంటూ కూడా ఒక వార్త తీసుకొచ్చారు. అయితే ఇందులో కోట్ల రూ పదిహేను వేల ఒక వంద పద్దెనిమిది కోట్లు పదిహేను వేల ఒక వంద పద్దెనిమిది కోట్ల సెక్యూరిటీ బాండ్ల అమ్మకం ద్వారా వస్తే మూడు వేల కోట్లు హడ్కో నుంచి లోన్ తెచ్చారు. ఇక్కడ ఏమీ చేయలేదు, కానీ ఏమీ చేయకుండా చేతులు దులిపించుకునే ప్రయత్నం. మళ్ళా మీదికే లేమంటారు, అట్లా ఇరవై నాలుగు గంటల కరెంటు ఇస్తలేరు. ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుందా ప్రజలారా? అది వస్తలేదు. నీళ్లు లేక పంట నష్టపోతున్నటువంటి రైతులు ఉన్నారు. మిగతా మీ మీదంగా అక్కడ రైతులు పంట నష్టపోయినటువంటి వాళ్ళు, వాళ్లకు పంట నష్టపోయినటువంటి వాళ్లకు కనీసం పంట నష్ట పరిహారం కింద కూడా మాట్లాడనటువంటి వైనం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్. నిన్న మొన్న ఏం చెప్పారు? నిన్న మొన్న ఏదో పదివేల రూపాయలు ఇస్తాం రైతులకు అని చెప్పినటువంటి మంత్రి గారు ఇప్పటి వరకు కార్యాచరణ లేదు, దాని మీద సమాచారం లేదు, కనీసం మాట్లాడినటువంటి వైనం. ఇక్కడ నష్టపరిహారం కింద ఎలాగైనా ఇవ్వనటువంటి పరిస్థితి. అక్కడ రైతు బంధు ఇవ్వలేదు, రైతు రుణమాఫీ చేయలేదు, బ్యాంకర్లు బ్యాంకర్లు రైతులకు నోటీస్ పండి పంపిస్తున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి చరిత్ర ఏమైనా ఉన్నది అంటే అది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా లేదు.
మరి పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది కోట్లు ఎక్కడి నుంచి తెచ్చిర్రు తెచ్చిర్రు తెచ్చి దేని మీద ఇన్వెస్ట్మెంట్ చేసిర్రు? ఆరు లక్షల డెబ్బై ఒక్క కోట్ల అప్పు చేస్తే పది సంవత్సరాల కాలంలో మొత్తుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో నుండి మాట్లాడినటువంటి నేతలు ఈరోజు ఎందుకు విస్మరిస్తూ ఉన్నారు ఈ యొక్క మాటలని కూడా అడుగు తెలంగాణ సమాజం అడుగుతూ ఉన్నది. తెలంగాణ సమాజం ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, జాతీయ పార్టీ హోదాలో అధికారంలోకి వస్తే తెలంగాణ ప్రజలకు తెలంగాణ ప్రజలకు జాతీయ అంటే ప్రధానిగా ఎవరు ప్రధానిగా ఆయన ఆయన పేరేం పేరు ప్రధానిగా రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గెలిస్తే గాంధీ గెలిస్తే అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారెంటీలు అమలు జరుగుతుందంట. మరి ప్రజలారా ఆలోచించుకోండి, రాష్ట్ర రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో రాహుల్ గాంధీని ప్రధాని చేస్తారా? అంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసే అవకాశం ఉందా తెలంగాణ రైతాంగం? అంటే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తారనే నమ్మకం ఇంకా ఉందా?